హాయ్ అండి. ఈ పాపది నాగులుప్పలపాడండి. ఈ పాపకి మేకప్ వేయటానికి నేను వెళ్ళానండి. ఈ పాప బిఫోర్ ఆఫ్టర్కి నేను మేకప్ వేసినాక ముందు ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ పాప వచ్చి క్రిస్టియన్స్ అండి. కానీ ఈ క్రిస్టియన్స్ పాప అయినా కూడా ఏంటా అనుకుంటున్నారా? పాపకి చిన్నప్పటి నుంచి హిందూ సాంప్రదాయ ప్రకారం మ్యారేజ్ చేసుకోవాలని చాలా ఇష్టం అంటండి. ఎలాగంటే పూల జడ వేసుకోవటం, పట్టుచీర కట్టుకోవటం, మంగళసూత్రాలు, ఎదురు నడవటం, నలుగులు, ఇలాంటివన్నీ పాపకి హిందూ సాంప్రదాయ ప్రకారం ఫస్ట్ నుంచి ఇష్టం అంటండి. అందుకని హిందూ సాంప్రదాయ ప్రకారం మ్యారేజ్ చేసుకుని తర్వాత వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి క్రిస్టియన్స్ పద్ధతిలో చేసుకోవటానికి ఆ ప్రభు సన్నిధిలోకి వెళ్ళి క్రిస్టియన్స్ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారండి వాళ్ళు. ఈ మేకప్ నేను వేయటానికి నాగులుప్పలపాడు వెళ్ళాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ప్లీజ్ ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ప్లీజ్. హిందూ సాంప్రదాయ ప్రకారం నేను మేకప్ వేశాను. క్రిస్టియన్స్ పద్ధతిలో కూడా మేకప్ రెడీ చేశాను నేను. మీకు ఎలా ఉందో మీరే చెప్పాలండి. మీ కామెంట్ రూపంలో నాకు చెప్పండి, నేను చేసిన మేకప్ ఎలా ఉంది. పాపకి హిందూ సాంప్రదాయ ప్రకారం, క్రిస్టియన్స్ ప్రకారం పాపకి నేను వేసిన మేకప్ చెప్పండి. Please please subscribe.